Hi hello welcome back to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు. అండ్ తంబులైన్ చూశారు కదా, వంట చేస్తూ యూట్యూబ్ ఫ్రెండ్స్తో ముచ్చట్లు. అండ్ కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు, అంటే కొత్తగా పెళ్లి చేసుకునే కపుల్స్ ఎవరైతే ఉంటారో నేను కొన్ని salahalu చెప్తాను అన్నమాట. అంటే నాకు తెలిసినటివి, వాటిని పాటిస్తే ఇటు అమ్మ ప్రేమ, భార్య ప్రేమ ఆ అబ్బాయి అయితే పొందగలడు. అండ్ ఆ అమ్మాయి వచ్చిన అమ్మాయి అబ్బాయి వాళ్ళ అమ్మలో అమ్మని అత్తని కాకుండా అమ్మని చేసుకుంటే ఆ అమ్మాయి కూడా హ్యాపీగా ఉంటుంది. అండ్ అత్తగారు కూడా కోడల్లో కూతుర్ని చేసుకుంటే కూతురు కూడా బాగుంటుంది. అండ్ ఇవన్నీ సీక్రెట్గా ఉండాలంటే అబ్బాయి కరెక్ట్గా ఫాలో అయ్యాలి కొన్ని salahalu అన్నమాట నావి. అంటే కొన్ని salahalu నావి, ఇవి ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఏంటంటే నేను ఈరోజైతే ఆలు వంకాయ టమాటా కర్రీ, అంటే ఆలు వంకాయ కూర, తర్వాత వచ్చేసి జీరా రైస్ చేస్తున్నాను అండి, జీలకర్ర రైస్. ఎలా చేస్తున్నాను అనేది మీరు చూస్తూ ఉండండి. నేనైతే మీతో ముచ్చట్లు పెడుతూ ఉంటాను. ముచ్చట్లు అంటే లైఫ్లో మనకు ఉపయోగపడేవండి ఇవి. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకైతే కొద్దిగా ఇవి కొద్దిగా విని నా అభిప్రాయం అన్నమాట. అంటే నేను కొన్ని చూసి కొన్నిట్లో అంటే ఇలా ఉంటే కరెక్టేమో, ఇలా ఉంటే కరెక్టేమో అని కొన్ని పాయింట్స్, అంటే ఎలా అంటే ఇప్పుడు మనం సీరియల్ చూస్తాము, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీతో ఎలా ఉంటారు, అత్తతో ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, పెళ్ళైన తర్వాత అబ్బాయి మారిపోతాడా మారడా, ఇవన్నీ కొన్ని చూపిస్తారు కదా సినిమాలలో, సీరియళ్ళల్లో. అండ్ రియల్ లైఫ్లలో కూడా మనకి కొన్ని ఎదురవుతుంటాయి అన్నమాట. వాటన్నిటిని చూసి నేను కొన్ని కొన్ని పాయింట్స్ అబ్జర్వ్ చేశాను అనమాట. ఆ పాయింట్స్ మేబీ కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు కి మనము ఆ salahalu ఇస్తే కొద్దిగైనా వాళ్ళ లైఫ్లో చేంజెస్, అంటే ఎటువంటి ప్రాబ్లం రాకోకుండా హ్యాపీగా ఉంటారనేది నా అభిప్రాయము. అండ్ ఇది నేను salahalu చెప్పిన తర్వాత ఇలా తల్లి కూడా అర్థం చేసుకుంటుంది వాళ్ళ కొడుకుని, అండ్ ఇటువైపు అమ్మాయి కూడా అర్థం చేసుకుంటుంది అనుకొని నేను ఈ విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అండ్ ఏంటంటే నేను కొన్ని చూసి నా కళ్ళతో నేను చూసినటివి ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఒక అబ్బాయి అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక అబ్బాయి అమ్మ అనమాట. మీకు పిక్ అర్థమై ఉంటుంది. ఒక అమ్మ, కొడుకు, కొడుకుకు పెళ్లి చేయాలనుకున్న తల్లి. అంటే ఆమె పెళ్లి చేయాలనైతే ఉంటుంది. కానీ ఒక భయం అంటూ ఉంటుంది తల్లికి. ఏంటి అంటే పెళ్లి చేసుకుంటే ఎక్కడ దూరం అయిపోతాడో, ఆ అమ్మాయి మాట విని నా మాట వినడేమో, నాకు దూరం అయిపోతాడేమో అని ఒక భయం అనేది తల్లిలో అయితే ఉంటుంది. అలా ఉండడం వల్ల ఆ భయంతో ఆమె ఏం చేస్తుందంటే ఆ కోడల్ని యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అలా కాకోకుండా ఈ పెళ్లి చేసుకున్న అబ్బాయి ఉంటాడు కదా, కొడుకు తన తల్లికి మాత్రం కంపల్సరీ అయితే నిజంగా చెప్పాలంటే ఆ అబ్బాయి ఇప్పుడు ఇటువైపు వెళ్ళలేడు, అటువైపు వెళ్ళలేడు అనమాట. ఇటువైపు వైఫ్, ఇటువైపు తల్లి. సో కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తే కానీ నిజంగా అంటే చాలా గ్రేట్ ఆ అబ్బాయి లైఫ్లో. నాకు తెలిసి అబ్బాయిలు పెళ్లి చేసుకునేటప్పుడు బ్యాలెన్స్ చేయడంలోనే వాళ్ళ లైఫ్ ఆధారపడి ఉంటుందండి. బ్యాలెన్స్ కరెక్ట్గా చేసి నిలబడాలి తను. ఇటువైపు ఒరగకూడదు, ఇటువైపు ఒరగకూడదు. అంటే ఒక వంతెన పైన ఇటువైపు తల్లి ఉంటుంది, ఇటువైపు భార్య ఉంటుంది. ఆ అబ్బాయి ఇటువైపు వెళ్ళేకి లేదు, ఇటువైపు వెళ్ళేకి లేదు. ఎందుకంటే ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి. తన లైఫ్లో ఇద్దరు ఇంపార్టెంట్, తల్లి ఇంపార్టెంటే, భార్య ఇంపార్టెంటే. సో నేను చెప్పేది ఏంటంటే తల్లికంటూ తన కొడుకుకు పెళ్లి చేసేటప్పుడు ఒక భయం ఏర్పడుతుందండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని పనులు చేసి ఎంత కష్టపడి వాళ్ళని పెంచుంటుందో, ఆడపిల్లను ఒక ఇంటికి పంపిస్తూ ఏడుస్తుంది, బాబుకు పెళ్లి చేసి ఎక్కడ దూరం అయిపోతాడో అన్న భయము ఉంటుంది. సో ఈ టైంలోనే వాళ్ళ కొడుకు అనేది వాళ్ళ అమ్మకి నిజంగా అంటే హార్ట్ఫుల్గా, డేరింగ్గా ఉండాలి. అంటే ధైర్యం చెప్పాలన్నమాట వాళ్ళ కొడుకు, ఏం కాదమ్మా నేనున్నాను, నేను నీకు ఇంకొక కూతుర్ని తీసుకొని వస్తున్నా, ఆ అమ్మాయి నిన్ను అర్థం చేసుకుంటుంది, నువ్వు భయపడొద్దు, నేను లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను అని చెప్పాలన్నమాట. అంటే తను ఎదురుంగా ఎక్స్పోజ్ చేసినప్పుడు, అంటే తల్లి ఎదురుంగా నాకు భయం అవుతుందిరా, నీకు పెళ్ళి అవుతుంటే ఎక్కడ మారిపోతావు ఏమన్నప్పుడు, ఎవరైనా సరే ఏదైనా మనతో షేర్ చేసుకున్నప్పుడు వెంటనే దానికి మనము రిప్లై ఇవ్వాలండి. ఎందుకంటే అలా రిప్లై ఇవ్వకుండా సైలెంట్గా ఉంటే వాళ్ళు ఇటు సైడు అంటే బ్యాడ్గా అనుకుంటారు, లేదంటే ఇలా అంటే వాడు వినలేదు నా మాట అంటే వాడికి ఏం వింటాడేమో అమ్మాయి మాటని అన్న ఒక భయం ఉంటుంది. లేదు నా కొడుకు నా మాట వింటాడు అనేసి ఒకటి, అంటే అటు లేక ఇటు లేకోకుండా ఎక్కువ నెగిటివ్కి వెళ్ళిపోతుంది. మీ అమ్మగారు మీతో షేర్ చేసుకున్నప్పుడు మీరు భయపడొద్దన్న ఒక ధీమా, ఒక ధైర్యం అయితే ఇవ్వండి. అండ్ తనకు చెప్పండి, లేదమ్మా నేను ఖచ్చితంగా నేను అందరినీ బాగా చూసుకుంటాను. అందరూ హ్యాపీగా ఉండారు. నువ్వేం టెన్షన్ పడొద్దు. నేను నిన్ను నుంచి ఎక్కడికి వెళ్ళాలనేసి అయితే చెప్పండి. అలా చెప్పడం వల్ల తనకంటూ ఒక ధైర్యం ఉంటుంది. అప్పుడు ఈ అమ్మాయి పైన నెగెటివ్ అనేది ఉండదని నా అభిప్రాయం అండి. ఒకవేళ మీ మమ్మీ పెళ్ళికి ముందు మీతో షేర్ చేసుకుంటే చెప్పండి. పెళ్ళి అయిన తర్వాతైనా కానీ షేర్ చేసుకుంటే కూర్చోబెట్టి తనతో మాట్లాడండి. అబ్బాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన ఇదైతే ఇది. అండ్ నెక్స్ట్ ఆ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మ వాళ్ళని, అంటే పుట్టి పెరిగిన ఊరిని, తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, స్నేహితులను అన్నిటిని వదిలేసి తనని నమ్ముకొని వస్తదనమాట. ఆ అమ్మాయిని కూడా బాధ పెట్టకూడదండి. ఆ అమ్మాయిని కూడా అర్థం చేసుకోవాలి. ఆ అమ్మాయికి కూడా ఒక భరోసా ఇవ్వాలన్నమాట. మా ఇంట్లో మా అమ్మ నిన్ను ఖచ్చితంగా ఒక కూతురులాగా చూసుకుంటుంది. తను చూసుకోవాలంటే ఫస్ట్ నువ్వు మా అమ్మని అమ్మలాగా రిసీవ్ చేసుకోవాలి, అమ్మలాగానే చూడాలి. అప్పుడు మా అమ్మ నిన్ను కోడలాగా చూస్తుంది అనేసి నేను మాటిస్తున్నాను. నిన్ను ఎటువంటి ప్రాబ్లం రానిను, నీకు హ్యాపీగా చూసుకుంటున్నాను. ఆ అమ్మాయికి కూడా ఆ అబ్బాయి పెళ్ళైన తర్వాత కానీ, పెళ్ళి ఫిక్స్ అయిన ముందు కానీ, లేదంటే పెళ్ళి తర్వాత కానీ తనతో అయితే చెప్పండి. కొన్ని కొన్ని మనము ఎక్స్పోజ్ చేస్తేనేనండి, ఎక్స్ప్రెస్ చేయాలన్నమాట కొన్ని కొన్ని మాటలు, లేదంటే వాళ్ళకి అర్థం కావు. మనము ఎక్స్ప్రెస్ చేస్తేనే ఏదైనా కానీ మనకు అవతల నుంచి ఒక రియాక్ట్ అనేది తెలుస్తుంది అనమాట. అంటే వాళ్ళ మనసులో ఒకటి ఏర్పడి మనతో షేర్ చేసుకోవడం కానీ, ఏదైనా వాళ్ళ భయాలు షేర్ చేసుకోవడం కానీ మనతో ఉంటాయి. ఓకేనా? అండ్ ఇంకొకటి, ఇలా ఇలా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో మీ కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళైతే తల్లితో ఇలా మాట్లాడండి, కాబోయే వైఫ్తో కానీ ఇలా మాట్లాడండి కంపల్సరీ. అండ్ ఇంకొకటి, మీకు కొత్తగా పెళ్ళైన తర్వాత బయటికి వెళ్ళడము, టెంపుల్స్కి వెళ్ళడము, సరదాగా మేము వెళ్ళాలి అనేది ఒక కోరిక ప్రతి ఒక్క కపుల్స్కి ఉంటుందండి, లేదని చెప్పను. కానీ మీరు అలా వెళ్తున్నప్పుడు మీ పేరెంట్స్ అనుమతి తీసుకొని వెళ్ళండి. అండ్ వాళ్ళు వెళ్ళొద్దు అంటే మీరు దాన్ని నెగిటివ్గా తీసుకోవద్దండి. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు ఏమనేది ఒకసారి ఆలోచించి వాళ్ళని అడిగి ఒక నిర్ణయం అంటూ తీసుకోండి. వెంటనే నెగిటివ్గా ఏది తీసుకోవద్దండి. మీ పేరెంట్స్ని అడగండి, మీ ఎందుకు వెళ్ళొద్దు అంటున్నారు, ఇలా వెళ్ళాలనుకుంటున్నాం అనేసి వెళ్ళండి. అండ్ వాళ్ళు ఒకవేళ మీరు వెళ్ళడానికి ఒప్పుకున్నా కూడా మీ అమ్మగారు కూడా మనమంతా ఫ్యామిలీ, కోడలు, కొడుకు వీళ్ళందరితో మనం కూడా బయటికి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి అని అనుకుంటారండి ఏ తల్లైనా. సో నా కళ్ళతో నేను చూశానన్నమాట. అంటే మనము తీసుకొని గుడికి వెళ్ళాలి అని అంటే ఎక్కడికైనా టెంపుల్స్, తిరుపతి కానీ లేకపోతే సినిమాలకు కానీ, అంటే ఈ అబ్బాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే పెళ్లి చేసుకున్న అబ్బాయి కానీ ఈ అమ్మకు కొడుకుగా ఆలోచించాలి, భార్యకి హస్బెండ్గా ఆలోచించాలి. ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే మీ ఫ్యామిలీతో పాటు మీ వైఫ్ని ముందు కన్వీనియంట్ అయ్యేలాగా చేయండి. అంటే మీ భార్య వాళ్ళతో కలిసిపోవాలి, తను షేరింగ్ కానీ ఏదైనా కానీ, అంటే ఇది నాది ఇంట్లో అని తనకు ఒక ఒపీనియన్ ఏర్పడాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయిని ఫ్యామిలీకి దగ్గర చేయండి. మీతో ఎప్పటికైనా సరే దగ్గర అవుతుందండి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీకి ఆ అమ్మాయిని దగ్గర చేయండి. దగ్గర చేసి తర్వాత మీకంటూ ఒక ప్రైవసీ కావాలనుకుంటున్నారు కదా, వీళ్ళకి దగ్గర అవుతున్నప్పుడు లేదు నా కొడుకు అలా అమ్మాయి మీ ఫ్యామిలీతో కలిసిపోయింది అనుకోండి, సో మీరు ఆ అమ్మాయితో హ్యాపీగా ఉంటారు, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. అండ్ అందరూ ఫస్ట్ మీరు ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని తినడానికి, అందరూ ఫ్యామిలీ అంతా రెస్టారెంట్కి వెళ్ళడానికి, సినిమాలకు వెళ్ళడానికి, టెంపుల్స్కి వెళ్ళడానికి ప్రిఫరెన్స్ అంటే ప్రతిసారి కాదండి, ఫస్ట్ వాళ్ళకంటూ ఒక భయం ఉండకూడదు అనమాట. అంటే మీ ఇంట్లో మీ చెల్లెళ్ళు ఉంటారు, అక్కోళ్ళు ఉంటారు, నాన్న అందరు ఉంటారు, వాళ్ళకు భయం లేకోకుండా ఫస్ట్ మా అబ్బాయి మాకు ప్రిఫరెన్స్ ఇస్తాడు అని వాళ్ళకంటూ ఒక ఒపీనియన్ అనమాట. మీ వైఫ్తో షేర్ చేసుకోండి, మా అమ్మోళ్ళకి ఈ భయం అంటూ ఉంటుంది, మా అమ్మోళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను, నువ్వు ఎప్పుడు నువ్వు మా వాళ్ళతో పాటే తర్వాత మన ప్రైవసీ మనం చూసుకుందామని చెప్పండి. అండ్ మీరు వాళ్ళతో అలా ఉన్నారనుకోండి, మీ వాళ్ళే మీకు స్వయంగా మీకు ప్రైవసీ ఇస్తారండి. అలానే మీ ప్రైవసీని మీరు అంటే ఆ అమ్మాయితో కూర్చొని మాట్లాడాలి, ఆ అమ్మాయితో సినిమాకి వెళ్ళాలి, ఇవన్నీ మీకు కూడా ఉంటాయి. అంటే మీ ఫ్యామిలీతో ఇవి చేస్తూ మీరు మీ వైఫ్తో కూడా మీరు ప్రైవసీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఆ అమ్మాయికి కూడా చెప్తున్నానండి, మీరు ఎలా వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోయి హ్యాపీగా ఉంటే మీరు మీ హస్బెండ్తో హ్యాపీగా ఉంటారు, వాళ్ళతో హ్యాపీగా ఉంటారు. ఏ గొడవలు వచ్చినా కూడా దాన్ని ముందు ఎక్కువ మనం ఆర్గ్యుమెంట్ చేయకోకుండా ఫస్ట్ ఎందుకు వచ్చింది, ఏం వచ్చిందని ఆలోచించి దానికి మీరు సరైనగా తీసుకోండి. ఎందుకంటే ఇది లైఫ్ అండి, గొడవలంటే కంపల్సరీ ప్రాబ్లము ఉంటుంది. సో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సొల్యూషన్ కూడా ఉంటుంది, అది నెమ్మదిగా కూర్చొని మాట్లాడుకుంటే పోతుందన్నమాట. అండ్ ఇలా మీ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తూ మీ వైఫ్కి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ మీ ఫ్యామిలీతో కలిసి ఒకసారి వెళ్ళండి, మీ భార్యతో మీరు కలిసి ఒకసారి వెళ్ళండి. అప్పుడు మీరిద్దరిని బ్యాలెన్స్ చేసినట్లు ఉంటుందన్నమాట. అంటే సో ఈ అమ్మాయి హ్యాపీయే, మీ ఫ్యామిలీ హ్యాపీయే, మీరు ఎక్కడికి వెళ్ళేసి వచ్చినా కూడా ఆ అమ్మాయి ఇక్కడ వీళ్ళతో కలిసిపోయి హ్యాపీగా ఉంటుంది. వీళ్ళతో కలిసి భోంచేయడం, వీళ్ళతో తినడం, వీళ్ళతో చేయడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని కొన్ని అయితే ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఆ ప్రాబ్లమ్స్ని అయితే మీరు ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకోకుండా, ఎక్కువ ఏది చేయకోకుండా కొద్దిగా దాన్ని అర్థం చేసుకొని కొద్దిగా సైలెంట్గా ఉండడమో లేదంటే కొన్ని నచ్చజెప్పడమో ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఎప్పటికైనా సరే కోపంగా ఏది చేయకండి, కూర్చొని ఆలోచించండి. లేదంటే అప్పటికి వాళ్ళు కూడా పెద్దవాళ్ళు ఒక మాట అన్నా సరే దాన్ని మనం రిసీవ్ చేసుకొని పక్కకి వెళ్ళిపోయి తర్వాత మాట్లాడితే వాళ్ళే ఇంకొకసారి అరే నేను ఒక మాట అంటే నా కోడలు నా కొడుకు ఇంత సైలెంట్గా ఉన్నారు, మనం వాళ్ళని అనకూడదు, వాళ్ళకి నచ్చ చెప్పాలని వాళ్ళకంటూ ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. సో కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకైతే కంపల్సరీ చెప్తున్నాను, ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీని లవ్ చేయండి, వాళ్ళ ఫ్యామిలీకి దగ్గర అవ్వాలని చూడండి. దాని తర్వాత మీ లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, మీరు కూడా హ్యాపీగా ఉంటారండి. నేను సో ఇవి తెలుసుకొని చెప్పినట్టు అనమాట. మీరు పాటిస్తే మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు.